ఆలయ ప్రాంగణంలో మీకు అన్నీ అర్థమయ్యేలా చెప్పామనుకున్నాం. కొందరికి వెంటనే వంట పట్టదని మాకు తెలుసు. మీకు అర్థమయ్యే వరకు చెప్పటం మా ధర్మం. ఇక్కడ అందరూ సౌమ్యులు, పూజలు పునస్కారాలు చేసుకుంటూ కష్టాలు వచ్చినప్పుడు అమ్మోరు తల్లి మీద భారం వేసి బిక్కు బిక్కుమని ఉంటామేమో అని పొరపడి ఉండొచ్చు. ఆపదొస్తే అది జయించడానికి ఆ అమ్మోరు తల్లే మాలో ఆవాహించి ముందుకు పంపుద్ది. మాలో ఉన్న అమ్మవారికి ఎదురు రావటం ప్రమాదమని మీ మనుషులకి మీకు అర్థమైందని ఆశిస్తూ.